Hi friends, welcome to my channel. మా బావగారు, అక్క, పిల్లలు అయితే బెంగళూరుకి వచ్చారు. మా ఫ్యామిలీ అంతా ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం.
అన్ని మతాల భక్తులు దర్శించుకునే పరిశుద్ధ పుణ్యక్షేత్రం వేలంగిని క్షేత్రం.
బంగాళాఖాతం సముద్ర ఒడ్డున ఉన్న ఈ క్షేత్రం ఆహ్లాదకరంగాను అలాగే భక్తి భావన కలిగిస్తుంది.
ఇది తమిళనాడులోని
వేలంకిని పట్టణంలో ఉన్న ఒక మరియమాత పుణ్యక్షేత్రం. దీనినే అవర్ లేడీ ఆఫ్ వేలంకిని అని కూడా పిలుస్తారు.
బెంగళూరు టు నాగపట్నం అయితే మేము ట్రైన్కి వెళ్ళాము. నాగపట్నం దిగిన తర్వాత 2 కిలోమీటర్స్ ఉంటుంది వేలంకిని. ఇక్కడ చర్చ్ రూమ్స్ ఉంటాయి. బస్ స్టాండ్ దగ్గరలో రూమ్స్ బుకింగ్ ఆఫీస్ అయితే ఉంటుంది. అక్కడ తక్కువ ధరకి నాన్ ఏసీ, ఏసీ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం తెలుగుతో పాటు మిగతా అన్ని భాషల్లో కూడా పూజలు అయితే జరుగుతాయి. వేలంకినిలో ఎక్కువగా తమిళ్ మాట్లాడతారు, కానీ కొంతమంది తెలుగు కూడా మాట్లాడతారు. లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఏముండదు. ఇక్కడ ఇచ్చే హోలీ వాటర్ మరియు హోలీ ఆయిల్ తప్పనిసరిగా తీసుకోండి, చాలా మహిమ గలవి. మేమైతే తీసుకున్నాము.
ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఇక్కడికి వస్తే నయమవుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడ ఉన్న మేరీమాతని ఆరోగ్యమాతగా కొలుస్తారు. ఈ ప్రదేశంలో అయితే 3 వేరువేరు అద్భుతాలు జరిగాయని ప్రజలు నమ్ముతారు. అందులో మొదటిది నిద్రపోతున్న గొర్రెల కాపరి బాలుడికి ఆశీర్వదించబడిన మేరీమాత. రెండవది వికలాంగుడైన మజ్జిగ వ్యాపారి వైద్యం. మూడవది 1700 శతాబ్ద కాలంలో పోర్చుగీసు నాయకుల ఘోరమైన సముద్ర తుఫాను నుంచి రక్షించబడ్డం.
ఆలయంలో కొలువుదీరిన మేరీమాతను దక్షిణాదిలోని 5 రాష్ట్రాల వారు దర్శించుకోవడం విశేషం. ఈ దేవుని విగ్రహం అందరిని ఆశీర్వదిస్తున్నట్టు ఎంత పెద్దగా ఉంది కదా.
సెప్టెంబర్ 8ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చిలన్నీ మేరీమాత జయంతిని పురస్కరించుకొని ఘనంగా ప్రార్థనలు అయితే జరుపుకుంటారు.
ప్రతి సంవత్సరం 11 రోజుల పాటు జరిగే ఈ ఫీస్ట్ ఆగస్టు 28 మొదలై మేరీమాత గారి పుట్టినరోజు సెప్టెంబర్ 8తో ముగిస్తారు.
రేపే సెప్టెంబర్ 8. రేపటితో మేరీమాత ఉత్సవాలను ముగుస్తాయి. 16వ శతాబ్దం మధ్య కాలం నుంచి ఈ వేలంకిని యొక్క ఆరోగ్యం పట్ల భక్తిని గుర్తించవచ్చండి.
ఈవినింగ్ వ్యూలో చర్చ్ చాలా బాగుంది. ఫుల్ లైటింగ్ అది పెట్టారు.
ఈ వేలంకిని మాత చర్చిలోను 2 డేస్ అయితే ఉన్నాము. ఒక రోజులో మొత్తం చర్చి అంతా తిరగలేకపోయాము. అందుకే ఒక రోజు సగం తిరిగి వేరొక రోజు మిగతా సగం అయితే కంప్లీట్ చేసాము.
ఈ చర్చిలోని కోరికలు కోరుకున్న వాళ్ళు ఇలా ఇసుకలోని మోకాళ్ళతో నడుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు మేరీమాత కానుకలు సమర్పిస్తారు. అలాగే
హిందూ సంప్రదాయాల్లో చూసే తలనీలాలు ఇవ్వడం, చెవులు కుట్టించుకోవడం కూడా ఇక్కడ చేస్తారు. వెళ్ళిన తర్వాత మా చిన్న పాప గుండు చేయించాలనిపించింది. మా చిన్న పాపతో పాటు వాళ్ళ అన్నయ్యలకు కూడా గుండు చేయించేశారు మా బావగారు.
అక్కడ స్ట్రీట్ షాప్స్ ఉన్నాయి. కొంచెం షాపింగ్ చేసాము అక్క నేను కూడా. ఎక్కడికి వెళ్ళిన షాపింగ్ అయితే వదలం కదా. ఇక్కడ ఉన్న షాప్లో అయితే క్యాండిల్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ టైం అంత పెద్ద పెద్ద క్యాండిల్స్ చూడడం.
బీచ్ ముందు వరకు కూడా స్ట్రీట్ షాప్స్ అయితే ఉన్నాయి. ఇంక నెక్స్ట్ బీచ్కి వెళ్ళిన తర్వాత పిల్లల స్నానాలు చేసి అక్కడ కాసేపు అయితే ఆడుకున్నారు. అక్కడ కొంచెం స్నాక్స్ అయితే తినేసాము. బీచ్ నుంచి నెక్స్ట్ చర్చ్కి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం అయితే చేసుకుని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంచెం డిన్నర్ చేసిన తర్వాత
వేలంకని నుంచి బెంగళూరుకి బస్సులో అయితే రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాల్లో first one Morning Star Church, second one Sacred Heart of Jesus statue, white కలర్లో చాలా అద్భుతంగా ఉంటుంది. Third one retreat centre, fourth one Our Lady tank,
fifth one shopping, sixth one beach. ఇదేనండి మా Velankanni trip. Thank you for watching.